మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం తీవ్రమైనటువంటి గందరగోళంలో, భయాందోళనలో, ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వైపున ప్రయాణం సాగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలు మాత్రం గడప కూడా దాటలేదనేది స్పష్టంగా కనపడుతుంది. యార్డులో సీజన్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు మిర్చి యార్డులో రైతులు అల్లాడిపోతూ ఉంటే ఏ శాసనసభ్యుడికి పట్టదు, వ్యవసాయ కార్మిక సంఘ మంత్రికి పట్టదు, ఎవరు కూడా వాళ్ళ గోడు ఆలకించే స్థితిలో లేకపోవడం కనపడుతూ ఉంది. స్వచ్ఛందంగా ఎవరి ప్రోద్బలం లేకుండానే రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి మాకు కనీసమైనటువంటి మద్దతు కూడా రావట్లేదు అని ఆందోళన చేసినా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవటం కనపడుతూ ఉంది. అలాగే వంగిపురం పత్తిపాడు మండలం వంగిపురం గ్రామంలో వరగాని సుబ్బారావు అనేటటువంటి రైతు అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవటాన్ని కూడా ఈ ధరలు ఎప్పుడైతే లేవో, పండించిన పంట గిట్టుబాటు ధర రాలేదు, బయట అప్పులోళ్ళు కూడా ఎగబడి గందరగోళం చేస్తూ ఉంటే తట్టుకోలేక ఆయన రైతు ఆత్మహత్య చేసుకోవటం అనేది స్పష్టంగా కనపడుతుంది. ఇవాళ అది చేస్తాం ఇది చేస్తామని డాంబికాలు పలుకుతూ ఉన్నారే.
ఫోన్ చేస్తాను,
అన్నం పెట్టే రైతన్న, వరి పండించిన రైతు కానీ, పత్తి పండించిన రైతు కానీ, మినుము పండించిన రైతు కానీ, ఏ ఒక్క రైతైనా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మేము సంతృప్తికరంగా ఉన్నాము, మా పంటకు గిట్టుబాటు ధర వచ్చింది అని చెప్పే ఒక్క రైతైనా ఉన్నాడా అని ప్రశ్నిస్తూ ఉన్నాం.
పంపిమను.
మరి మీరు ఎందుకున్నారు?
వ్యవసాయాధారితమైనటువంటి వ్యవసాయం మీద ఎక్కువ మంది ఆధారపడిన రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఆ వ్యవసాయాన్ని విస్మరించినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే రైతుల గోడు పట్టించుకోండి, లేకపోతే ప్రత్యక్ష కార్యాచరణకి సిపిఐ అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని దీనిపైన పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.